సార్ చూడండి సార్. సార్
మా వారిలో
అంత వైట్ నుంచి తీసుకోవాలి సార్. ఒక్క నిమిషం నాకు రండి. అన్న కొద్దిగా అలా కొద్దిగా ఇటు చూడండి.
ఈరోజు అన్నమయ్య పార్క్లో ఉన్నాము. మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పార్క్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ రిటైనింగ్ వాల్ అనేది కూలిపోవడం జరిగింది. ఇక్కడ మనకి ప్రెసిడెంట్ గారు అండ్ మెంబర్స్ అందరూ కూడా ఈ రిటైనింగ్ వాల్ని అడగడం జరిగింది. అయితే మన కార్పొరేషన్లో అధికారుల బదిలీలు కావచ్చు, లేదంటే మధ్యలో వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, దానివల్ల కౌన్సిల్ నిర్వహించలేకపోవడం కావచ్చు, ఏదేమైనప్పటికీ కాస్త అది డిలే అయిపోయింది. కానీ వాళ్ళు అడిగిన వెంటనే కూడా దీనికి ఎస్టిమేషన్స్ వేయించి ఈ యొక్క వర్క్ను చాలా ఫాస్ట్గా ఫినిష్ చేయాలి అని చెప్పి కంకణబద్దులు అయ్యి ఈరోజు యాభై లక్షలతో ఈ వర్క్ను శాంక్షన్ చేయించడం జరిగింది. చాలా ఫాస్ట్గా వన్ ఆర్ టూ మంత్స్లో ఈ రిటైనింగ్ వాల్ని పూర్తి చేసుకుంటాము అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇదే ట్రాక్లో రెండు మూడు అంశాలు మనకి పెద్దలు చర్చించారు. అందులో ముఖ్యంగా ప్రధానంగా ఇందులో వాటర్ని మనము ఏర్పాటు చేసుకొని రేపు తెప్పోత్సవం కూడా జరుపుకోవాలి అని ఆకాంక్షిస్తా ఉన్నారు. మంచి ఆలోచన. అయితే దీనికి సాధ్యాసాధ్యాల్ని మనం చూసుకొని గతంలో జరిగిన ఏ అంశాలు మనం ఆపాము, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ వాటర్ మనం నిల్వ చేయలేకపోయాము అనే అంశాల మీద దృష్టి పెట్టి ఏ విధంగా చేయొచ్చో, లేదంటే ఆ ఆ ప్రొవిజన్ లేనప్పుడు మరే ఆ ప్రత్యామ్నాయాలు పెద్దలు చెప్పినట్టుగా వాటి మీద కూడా దృష్టి పెట్టి అన్ని అంశాలని క్లీన్గా తీసుకొని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసే విధంగానే ప్రయత్నిద్దాం. ఒక పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే ఇందులో బెడ్ వేసుకొని లేదంటే రాక్ లెవెలింగ్ చేసుకొని వాటర్ నింపే పరిస్థితి చాలా ఖర్చుతో కూడుకున్న విషయంగా అవుతుంది అని చెప్పడం జరిగింది. అయితే మరి ఈ ట్రాక్ అభివృద్ధి కోసం స్థానికంగా కానివ్వండి, కమిటీ వారు కానివ్వండి, చాలా కంకణబద్దులై ఉన్న పరిస్థితుల్లో వారు కొంత దీనికి ఏదైనా వెచ్చిస్తే కార్పొరేషన్ నుంచి కొంత తీసుకొచ్చి ఇది people's public private people's partnership లో అయినా సరే దీన్ని ఒక చక్కటి సరస్సులాగా చేసి వాళ్ళ ఆకాంక్షల్ని నెరవేరుద్దాము. అదేవిధంగా ఒక చిన్న రూమ్ అడగడం జరిగింది మనకి పైన జిమ్ పైన. సో దాన్ని కూడా అటు ఎంపీ ఫండ్స్గా కానివ్వండి, లేదంటే కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఖచ్చితంగా దాన్ని కూడా ఫాస్టప్ చేసి వేయించే ప్రయత్నం చేద్దాము. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో వాసులు అందరూ కూడా ఇక్కడ వాటర్ వల్ల వాళ్ళకి అపార్ట్మెంట్లో వాటర్ వస్తుంది, వాటర్ లెవెల్స్ బాగుంటాయి అనే ఒక ఆకాంక్ష ఉంది కాబట్టి అది చేసే ప్రయత్నమే చేద్దాము వందకు వంద శాతం. అండ్ మరో మూడు మరో రెండు అంశాలను కోరడం జరిగింది. ఇక్కడ మనకి ఎన్టీఆర్ స్టేడియం దగ్గర నుంచి హనుమయ్య కంపెనీ దాకా రోడ్డు వైండింగ్ కోసం అడిగారు. ఆల్రెడీ మానం శ్రీను గారు, కార్పొరేటర్ గారు నాకు లెటర్ ఇచ్చారు. నా లెటర్ యాడ్ మీద కార్పొరేషన్ వారికి కూడా ఈ వైండింగ్ కోసం పంపించడం జరిగింది. రేపు వచ్చే మనకి కౌన్సిల్లో దాన్ని పెట్టుకొని తీర్మానం చేసి ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేద్దాము. అండ్ మరో విషయం నార్ల ఆడిటోరియం గురించి అడగడం జరిగింది. అది లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అండ్ మన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద నాకు మున్సిపల్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒక లెటర్ కూడా రీసెంట్గా వచ్చింది. దాని మీద మీరు వర్క్ చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఒక దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని కలెక్టర్ గారి దృష్టిలో పెట్టుకొని కూర్చొని దాన్ని ఏం చేయొచ్చో మేము ఆలోచించి వర్క్ చాలా ఫాస్ట్గానే దీన్ని కూడా ప్రారంభిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాము. ఏదేమైనా ఈ హయాంలో అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న వర్క్స్ కానివ్వండి, ప్రజల ఆకాంక్ష మేరకు ఉన్న వర్క్స్ కానివ్వండి, అన్నీ కూడా నా నా యొక్క కృషితో మ్యాక్సిమం ఎంతవరకు అవుతుందో అంతవరకు నేను మీ అందరి సహాయ సహకారాలతో పూర్తి చేస్తాను అని చెప్తున్నాను.
ట్రాక్లో ఆ రోజు వర్షాలకి రీటైనింగ్ వాల్ పడిపోతే ఆ రోజు మన గళ్ళా మాధవ్ గారు మన వాకింగ్ ట్రాక్ రావటం జరిగింది. వచ్చేసి ఆవిడ ఒకటే చెప్పారు, ఈ వాకింగ్ ట్రాక్ ఏది అవసరం అయితే అది ఫస్ట్ నా వర్క్ నేను టేకప్ చేస్తాను, దీనికి కావాల్సిన ఫండ్ శాంక్షన్ చేస్తా ఉన్నారు. సో ఈ రోజు వచ్చి ఆవిడతోటి శంకుస్థాపన చేయించటం చాలా గర్వంగా మా వాకింగ్ ట్రాక్ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో మాట కూడా అన్నారు, ఈ రీటైనింగ్ వాల్ ఒక్కటే కాదు, ఈ వాకింగ్ ట్రాక్ ఏ అవసరం అయితే ఆ రోజు చెప్పడం జరిగింది. మిగిలిన రెండు పక్కల కూడా రీటైనింగ్ వాల్ పడిపోయేట్టుంది. నెక్స్ట్ ఒక రూమ్ కూడా, జిమ్ పైన ఒక రూమ్ కూడా కట్టాల్సి ఉంది. నెక్స్ట్ ఈ కాలనీ వాసుల కోరిక ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ తక్కువగా ఉంది, ఈ చెరువుని నీళ్లతో నింపి తెప్పోత్సవం జరపటం ఈ కాలనీ వాసుల కోరిక. దానికి ఆవిడ చెప్పారు, ఐదు సంవత్సరాల్లో ఈ వర్క్ కంప్లీట్ చేసే నేను మళ్ళీ ఎలక్షన్కి వెళ్తామని ఆ రోజు చెప్పారు. ఆవిడ మాట్లాడే చాలా తక్కువ, కానీ పని విషయంలో మాత్రం మేమంతా గుంటూరు వెస్ట్ కార్యకర్తలం కావచ్చు, ప్రజలం కావచ్చు, చాలా సంతోషంగా ఉన్నారు. ఆవిడ వచ్చారు కాబట్టి ఈరోజు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఉన్న ఓటర్లు ఎవరో కూడా వేరే పర్సనల్ పనులకు కానీ దీనికి వెళ్లే వాళ్ళం కాదు. ఈ కాలనీలో మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటేంటంటే ఎన్టీఆర్ స్టేడియం నుండి మన హనుమయ్య కంపెనీ వరకు రోడ్డు విస్తరణ, అది రెండు వేల పదహారు పదిహేడులో జరిగి ఆగిపోయింది. రీసెంట్ గా నేను కూడా కమిషనర్ గారికి లెటర్ ఇవ్వటం జరిగింది. సో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అదేవిధంగా ఎంపీ గారు కూడా ఒప్పుకున్నారు. అదొకటి ఇమీడియట్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది మన ఆడిటోరియం ఒకటి, అది నార్ల ఆడిటోరియం, అది కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. మూడోది ఈ వాకింగ్ ట్రాక్ ని సుందరంగా చేసి మన విజయవాడ కనకదుర్గ గుడిలో తెప్పోత్సవం ఎలా జరుపుతున్నారో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మనం ఈ గుళ్ళో తెప్పోత్సవం జరపాల్సిన అవసరం ఉంది. సో ఈ మూడు విషయాలు కంప్లీట్ చేస్తానని ఆశిస్తూ, అదేవిధంగా మా సోదరి మరో సోదరి రెండు వేల నెక్స్ట్ ఇరవై ఆరులో జరిగే ఎలక్షన్స్ కూడా కార్పొరేటర్ ఆవిడే మన బృందావన్ గార్డెన్స్ కి మానం పద్మశ్రీ గారు, అదేవిధంగా మా బ్రదరు మానవ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కాలనీలో మేము ఎప్పటికీ మీకు ఒక యోధుల్లాగా మీకు సపోర్ట్ గా ఉంటామని, అదేవిధంగా మా కాలనీకి కావాల్సిన సమస్యలను మీరు పరిష్కరిస్తారని ఆశిస్తూ.